అందుకే చేతి
గాడితే మంచిగా గంగాల ఫోటో ఇడ పెట్టిర్రు మేడం. నమస్తే అమ్మా. ఏం చేయాలి? చిన్నగా వినాయక చవితి నాడు ఇక్కడ పెడితే అయిపోవు కదా. ఈ కారు తీసుకో చిన్న మరి ఇది పెట్టిన పైకి ఎట్లా వెళ్తుందా? రైట్. ఈ ప్లాంక్
ఆ, అవి తెప్పిస్తున్నా సార్, ప్యాడ్స్ తెప్పిస్తున్నా, కొన్ని బుక్స్ కూడా ర్యాక్స్లో.
ఏ కాదు, మొన్ననే రిపేర్ చేసి నువ్వే పాదం చూస్తే
పూర్తి
చేయించు సజ్జల మీద నేరుగా ఈ సజ్జల మీద చెత్త మీద చెత్త పడి పోతాయి పోతాయి అమ్మా.
ఇది కూడా యాడ్.
గవర్నమెంట్ బిల్డింగ్ అన్నీ ఉంటాయి. మీరు కొద్దిగా వెనక జరిగితే కొబ్బరికాయ కొట్టాలకు ఈజీ ఉంటుంది. మీద పడుతుంది. అదే నీళ్ళు పోయి మాట మీద పోయమ్మా. అలా వాటర్ ఉన్నాయా వెనకాల చెంబులైనా? కొద్దిగా నీళ్ళు తెప్పి బెస్ట్ రైట్ గుడ్. బస్ కొట్టి ఇచ్చేయమని ఇంకా అన్న రాలే రాలే
ఫోన్ పాపం.
ఉండ నీళ్ళు వెళ్తాయి. బాగుందానా? వాడు కౌన్సిలర్ గారు రాలే తాజ్ దా తుమ్మల బాధ్యత అంజనా దాయే నువ్వు ఇదివరకు పంతులు
కొట్టు అంజలి సార్ కొట్టరు.
అంజయ్య సార్ కొట్టేయాల కాలు మీద పెట్టుకుని కావాలి.
అరే సుధాకర్ దా, కొబ్బరికాయ దా.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం. సంజయ్ అన్న, సంజయ్ అన్న, సంజయ్ అన్న.
Thank you thank you అమ్మా.
కొద్దిగా నీ బెంచ్లు పిల్లలతో ఏం చేస్తే అందరు అట్లా.
సార్, ఈ స్కూల్లో మౌలిక సదుపా సదుపాయాలు సరిగా లేవు సార్. ఇప్పుడు.
పిల్లలు, గ్రామ ప్రజలు, పెద్దలు అందరికీ మా పాఠశాల తరఫున నమస్కారం. ఈరోజు మన పాఠశాలలో నూతన తరగతి.
పిల్లలకు ఒక శుభదినం. అందుగా మొట్టమొదటిగా పిల్లలందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. గతంలో గాంధీనగర్ స్కూల్ అంటేనే మరి చాలా వరకు ఇలా ఎంతో మంది కూడా మరి ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం కాబట్టి ప్రభుత్వ పాఠశాలలనే ఎక్కువ మంది చదువుకున్నారు. మరి ఆ చదువు వల్లనే ఇవాళ ఎంతో మంది కూడా మరి విద్యా పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ అన్ని రకాల కూడా ముందుకెళ్తున్నారు. అంటే దానికి విద్యనే ముఖ్యం. అదేవిధంగా ఈ ప్రాంతం గాంధీనగర్ అంటే మొదటి నుంచి కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి మొదటి నుంచి కూడా ఈ గౌరవం ఉంది ఈ ప్రాంతం పట్ల. అదేవిధంగా గతంలో మంచినీళ్ళ బావి దగ్గర నుంచి మరి చల్గల్ రోడ్డుకు చాలా యాక్సిడెంట్లు అవుతుండే ఈ ప్రాంత పట్టణ వాసులు, అదేవిధంగా కౌన్సిలర్లు అందరం కూడా మరి మా కోరగానే పద్దెనిమిది కోట్లతోని మరి కేంద్ర ప్రభుత్వం ద్వారా మరి అది నిధులు మంజూరు చేయించి ఇలా డబుల్ రోడ్డు కావడం వల్లే ఇలా ఈ ప్రాంతం అంతా కూడా డెవలప్ అయింది. అదేవిధంగా మరి గాంధీనగర్ గతంలో గత ప్రభుత్వం ఆధీనంలో కూడా గాంధీనగర్ ప్రైమరీ స్కూల్ కూడా ఇరవై ఆరు లక్షలతోని మరి దాన్ని కూడా మనం ఆధునీకరించుకోవడం జరిగింది. మరి మొన్న ఈ మధ్యలో పదకొండవ వార్డులో మరి పురాతనమైనటువంటి ప్రైమరీ స్కూలు మరి అది అందుబాటులో లేకపోవడం వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరం మేమందరం కూడా కోరడం వలన దానికి ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి దాన్ని కూడా అది త్వరలోనే మరి దాన్ని ఇనాగ్రేషన్లోకి తీసుకొచ్చినందుకు ఈ ప్రాంత ప్రజల తరపున, ఉద్యోగుల తరపున, పిల్లలందరి తరపున కూడా మరి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ప్రజలు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారని. అంతకుముందు ఈ ఎన్నో స్కూళ్ళకు కూడా మరి ఇప్పుడు old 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 high school దగ్గర అదనపు గదులకు కానీ, మరి గర్ల్స్ కాలేజీకి అటానమస్ తెచ్చిచ్చి మరి మన విద్యార్థులు ప్రైవేట్ స్కూ- ప్రైవేట్ కాలేజీలలో చదవకుండా మరి అటానమస్ హోదా తెచ్చినటువంటి మన సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అభివృద్ధి అనే నినాదంతో జగిత్యాల ప్రాంతానికి ఒక శని ఉండే ఏంటంటే ప్రభుత్వం ఒకటి ఉంటే ఎమ్మెల్యే ఒకటి ఉంటుండే. దాంతో ఈ ప్రాంతం కొద్దిగా వెనుకబడ్డది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే అభివృద్ధి జరిగిందంటే మళ్ళీ సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే అయినాకనే జరిగింది. మళ్ళీ మొన్న సంజయ్ కుమార్ గెలిచారు, మళ్ళీ ప్రభుత్వం వచ్చేది, మళ్ళీ ఎటు పోతుందో జగిత్యాల మళ్ళీ వెనుకబడుతుందని ఒక ఇబ్బంది మాకుండే. కానీ అదృష్టంకో రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తా అని చెప్పి సంజయ్ కుమార్ గారు ముందుకొచ్చి ఈరోజు ముఖ్యమంత్రి గారితో మద్దతు చేస్తూ సపోర్ట్ చేస్తూ ఈ జగిత్యాల ప్రాంతానికి అత్యధిక నిధులు, ఏ నియోజకవర్గానికి రాని నిధులు జగిత్యాల నియోజకవర్గానికి వచ్చినాయంటే అది నిజంగా రేవంత్ రెడ్డి గారికి జగిత్యాల ప్రాంత ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏది ఏమైనా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, రోడ్లు కానీ మోర్లు కానీ. నేను కూడా రెండు వేల ఐదులో మున్సిపల్ చైర్మన్గా ఉన్నా. ప్రభుత్వ భూములు ఇచ్చుడే కానీ ప్రభుత్వం భూములు కొన్న కూడా ఉంది అప్పుడు విద్య కొరకు. ఇప్పుడు లైబ్రరీ స్కూల్ అటు లోపలికి పోయినప్పుడు కూడా అప్పుడు చందాలు వసూలు చేసి ఆ భూమి కొన్న సందర్భం ఉన్నది. కాజీపుర స్కూల్ భవనం కూడా మున్సిపల్కి వెళ్ళి నేను చైర్మన్ ఉన్నప్పుడే కొన్నాం. మూడు కన్నెల కాడ వాటర్ ట్యాంక్ కట్టాలంటే ఇక్కడ ల్యాండ్ లేదు, ఆ ల్యాండ్ ప్రైవేట్ ల్యాండ్ కొని అక్కడ వాటర్ ట్యాంక్ కట్టాం. కాబట్టి ప్రభుత్వ భూములు వస్తాం, ప్రభుత్వానికి అవసరం అంటే భూములు కూడా కొన్న సందర్భాలు ఉన్నాయి. జగిత్యాల ఒక మున్సిపాలిటీ అంటే రోడ్లు తీసుడు మోర్లు వేసుడే కాదు, సంఘ సేవలు కూడా ప్రతి దానిలో కూడా ముందుకు పోయే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏది ఏమైనా ఈ ప్రాంత ప్రజలు అదృష్టవంతులు. గతంలో ఉన్న నాయకులు కానీ ఇప్పుడు ఇప్పుడున్న సంజయ్ కుమార్ గారు కానీ ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజల కష్ట సుఖాలు పంచుకుంటూ ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటున్నందుకు వారికి నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
స్కూల్కు ఇరవై లక్షలు మంజూరు కావడం జరిగింది. అదేవిధంగా నేను మొన్ననే డైరెక్టర్ ఎడ్యుకేషన్ శ్రీ నికోలస్ గారిని కలిసి ప్రత్యేకంగా జగిత్యాల ప్రాంతంలో పాఠశాలలకు మౌలిక వసతుల విషయంలో ఇదివరకే కొన్ని చేసుకున్నా కానీ ఇంకా చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మీరు ప్రత్యేకంగా జగిత్యాల జిల్లా కేంద్రం, ఇక్కడ ధనవంతులు ఎంత ఉన్నారో పేదవాళ్ళు అందరూ ఉన్నారు. ఈ ప్రాంతంలో జగిత్యాల చుట్టుపక్కల గ్రామాల నా నియోజకవర్గంలో స్కూల్ గదులకు ప్రత్యేకంగా నిధులు ఇవ్వడానికి కోరడం, వారు సానుకూలంగా స్పందించారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా సర్కార్ బల్లే చదివారు, సంజయ్ కుమార్ కూడా సర్కార్ బల్లే చదివాడు. మాకు తప్పకుండా ఈ సర్కార్ బళ్ళు ప్రభుత్వ పాఠశాలలు బాగుండాలనే ఆలోచన ఉంటుంది. దాంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఢిల్లీకి వెళ్ళిన సందర్భంలో కూడా స్కూళ్ళు కాలేజీలలో మౌలిక వసతులు పెంచడానికి కేంద్ర ప్రభుత్వాన్ని కొంత లోన్లో వెసులుబాటు ఇవ్వాలి, ఎఫ్ఆర్బిఎం తప్పించి కూడా ఇవ్వాలి ముప్పై వేల కోట్ల వరకు అని చెప్పి కూడా విజ్ఞప్తి చేశారు. అంటే మనకున్న నిధులు కావచ్చు, బ్యాంకుల ద్వారా కావచ్చు, నిధులు సమీకరించుకొని విద్యాభివృద్ధిగా చేయాలి. విద్యతోటే వికాసం. విద్య వచ్చినప్పుడే పిల్లలలో తలరాత మారుతుంది, తర్వాత వాళ్ళు మంచి భావి భారత పౌరులు అవుతారనే ఆలోచన మన ముఖ్యమంత్రి గారికి ఉండడం వల్ల ఎన్నో నిర్ణయాలు తీసుకుంటున్నారు. మరి ఏదున్నా కొంత ఆర్థికంగా ప్రపంచవ్యాప్తంగా కూడా కొంత మాంద్యం ఉన్నది, భారతదేశంలో కావచ్చు, మన దగ్గర కూడా కావచ్చు. అటువంటి సందర్భంలో ఉన్న నిధులు వెచ్చించి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో కొన్ని కార్యక్రమాలు చేసినాం అభివృద్ధి కోసం. అక్కడ ప్రైమరీ స్కూల్లో అభివృద్ధి కార్యక్రమం చేస్తే కొంచెం బాధ అనిపిస్తుంది. నేనే భూమి పూజ చేసిన, బాలశంకర్ అన్న నిర్మాణం చేస్తే ఇంకా డబ్బులు రాలే. అప్పుడప్పుడు కొంచెం మనసుకు బాధ అనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా వాటన్నిటి కూడా ముందర పెట్టుకుంటాం. ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచిస్తున్నారని చెప్పి కూడా తమ్మునికి ధైర్యం చెప్తూ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే చాలామంది ఇక్కడ ఓల్డ్ హై స్కూల్లో కూడా చూస్తే మిత్రులు మల్లారెడ్డి గారు నా మాట మీదకి అప్పుడు కంప్లీట్ చేసింది. ఆ మాట అంటే ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం ఇచ్చిన ఆలోచన. సో గత ప్రభుత్వం కొన్ని ఎన్నో పాత వాగ్దానాలు పూర్తి చేస్తూ మన మెడికల్ కాలేజ్ ఆగిపోయి ఉండే, దాదాపు నలభై కోట్ల బిల్ పెండింగ్ ఉండే, నలభై కోట్లు పెండింగ్ ఉంటే మొన్న ఇరవై కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే ఇప్పుడు అమ్మాయిల హాస్టల్కు లోపల పనులు ప్రారంభమయ్యాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. సో గత ప్రభుత్వంలో చేసిన వాటిని కొనసాగిస్తూనే మరి మన ప్రాంత అభివృద్ధి కోసం, విద్యాభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నాం. అప్పుడున్న మహిళా సోషల్ వెల్ఫేర్ డిగ్రీ కళాశాల రెండు వందల నలభై మంది విద్యార్థులు మంజూరు అయితే మరి ఎందుకో ఎలక్షన్ల కంటే ముందు క్యాన్సిల్ అయ్యిండే, ఇక రాజకీయాల దూరం పోదలుచుకోలే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు ఎస్సీ వెల్ఫేర్ మన ముఖ్యమంత్రి గారి చేతిలో ఉంటే మళ్ళీ వెళ్ళి రీఅడ్మిషన్స్ చేయించి ఓపెన్ చేయించి అలా రెండు వందల నలభై మంది ఆ ఏర్పాటు చేసిన లైబ్రరీకి పుస్తకాలు కావచ్చు, పేపర్లు కావచ్చు, ఫిలాంథ్రఫీస్ ఈ ప్రాంతంలో ఉన్నవాళ్ళు కావచ్చు, లేనివారు ఏమైనా సహకరించి కొన్ని పేపర్లు వేయించడం కానీ పుస్తకాలు కొనిస్తే కూడా ఆ లైబ్రరీ డెవలప్ అవుతుందని చెప్పి తెలియజేస్తూ నేను నా సొంత ఖర్చులతోటి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఇమీడియట్గా నేను కమిషనర్ గారికి, హెడ్ మాస్టర్ గారికి అందజేస్తా. హెడ్ మాస్టర్ గారికి దాంట్లో ఉపయోగపడే పుస్తకాలు కొన్ని తెప్పించి పెట్టాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ మరి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిండ్రు. ఇంతకుముందు చెప్పినట్టు రాజకీయాలకు రాకముందు నుంచే ఈ ప్రాంతం నుంచి అనుబంధం, మా కుటుంబానికి అనుబంధం ఉన్నది. కానీ అవన్నీ నేను చెప్పుకోబోదలుచుకోలే. రాజకీయ నాయకులు విమర్శించినట్టు చెప్తాం, ఇప్పుడే అవసరం లేదు. అది గుర్తించే నన్ను ప్రజలు గెలిపించారు. ఇక్కడ ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్లో ఎన్నో హెల్త్ క్యాంపులు కావచ్చు, ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు, మన హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టు రెండు పాఠశాలల్లో కూడా రాజకీయాలకు రాకముందే వివిధ సందర్భాల్లో వచ్చి ఇక్కడ సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. రాజకీయం అంటే లేదా ఎమ్మెల్యే పదవి అంటే ఒక అధికారం కోసం కొందరు మాట్లాడినట్టు రాజ్యాలేలుడు కాదు. ఇంతకుముందు మా తమ్ముడు కూడా మాట్లాడిండు, రాజ్యాలేలుడు కాదు, ఇది సేవ. ప్రజాప్రతినిధులం అంటే ప్రజల సేవకులంగా భావించాల్సిన అవసరం ఉంటుంది. ఆ సేవలో భాగంగా విస్తృతంగా సేవ చేసే అవకాశం శాసనసభ్యునిగా నాకు కల్పించేందుకు, గెలిపించి కల్పించినందుకు ఈ ప్రాంత ప్రజలు కావచ్చు, జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ.